కాల్వ శ్రీరాంపూర్ మండలంలో తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని శుక్రవారం రోజున అంబేద్కర్ చౌరస్తా దగ్గర మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల పార్టీ అధ్యక్షులు గజనవేన సదయ్య, ఎంసీఏ చైర్మన్ రావిడి తిరుపతి రెడ్డి, మాజీ ZPTC Lanka Sadaiah, MD Munir, vice chairman Sabani Rayamallu, youth అధ్యక్షులు శివరామకృష్ణ, మాజీ సర్పంచ్ మాదాసు సతీష్, మాజీ ఉప సర్పంచ్ కొమరయ్య గౌడ్, మాజీ ఎంపీటీసీ బంగారి రమేష్, డైరెక్టర్స్ రామచందర్, ఏనగంటి రవి, మొగిలి సదానందం, క్రాంతి, మధుకర్, ప్రభాకర్, సురేష్, ప్రవీణ్ కుమార్. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నేత, మన పక్కపంటి మంథని నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారి యొక్క జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ వ్యవహారాల మంత్రిగా, తర్వాత సివిల్ సప్లై మినిస్టర్గా, ఆ తర్వాత సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మన మంత్రివర్యులు గారు ఇలా 56వ జన్మదినం సందర్భాన్ని పురస్కరించుకొని వారు అనేక రంగాలలో ఈ ప్రాంతానికి ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పుడు శాసనసభ వ్యవహారాల మంత్రిగా, IT మంత్రిగా, తర్వాత ఏదైతే వివిధ దేశాల్లో ఉన్నటువంటి సాంకేతిక పరమైనటువంటి నైపుణ్యాన్ని ముఖ్యమంత్రి గారికి జోడించి వెన్నుదన్నుగా ఉండి 3 లక్షల కోట్ల పెట్టుబడుల తీసుకురావడంలో ప్రత్యేకమైనటువంటి భూమిక పోషించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన శ్రీధర్ బాబు గారు. వారు ఇంకా రానున్న కాలంలో ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇంకా విపరీతమైనటువంటి అనేక రంగాలలో కూడా అభివృద్ధి చెందే దశలో ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలనే ఉద్దేశం.
వయసులో అనూహ్యంగా వాళ్ళ తండ్రి గారు స్వర్గీయ శ్రీపాదరావు గారి మరణానంతరం స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క సూచన మేరకు రాజకీయాలలోకి రావడం జరిగింది. దాదాపు 26 సంవత్సరాలుగా రాజకీయాలలో, తెలంగాణ రాజకీయాలలో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వారు ఉన్నతమైనటువంటి పాత్ర పోషించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర సాధనలో మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి మంత్రులలో శ్రీధర్ బాబు గారు కూడా ఒకరు. కనుక అప్పుడు ఎవరు కూడా మంత్రి పదవి త్యాగం చేసినటువంటి వాళ్ళు లేరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు. అంటే ఒక నిబద్ధత కలిగి, అంటే అడ్వర్టైజ్మెంట్ కోసం పనిచేసేటువంటి మనస్తత్వం కాకుండా మరి ప్రజల కోసం, ప్రజల కష్టసుఖాల్లో ఉండేటువంటి నాయకుడు. వారు సుదీర్ఘ జీవితకాలం కూడా రాజకీయాలలో ఉండాలని, కాంగ్రెస్ పార్టీ వారికి ఎప్పటికీ అండగా ఉంటుందని, వారి యొక్క పూర్ణ ఆయుష్ను, ఆరోగ్యాన్ని భగవంతుడు ఇవ్వాలి.